వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ జై భీమ్ అన్న.
జై భీమ్.
మీరందరూ మాకు ప్రమాదం జరిగిందని తెలిసి, అసలు మా బంధువులకు కూడా ఇంకా చెప్పలేదు మేము. వాళ్ళు ఫోన్ల ద్వారానే కాంటాక్ట్ అయ్యారు, ఏం జరగలేదు అనేసి చెప్పాము. కానీ చాలా అతిపెద్ద ప్రమాదం నుంచి మేము బయటపడ్డాము, పిల్లలు మేము కూడా. తెలుసుకొని ఒంగోలు నుంచి వచ్చిన మన సుబ్బారావు అన్నకి చాలా కృతజ్ఞతలు. అంటే ప్రేమ ఉంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా వచ్చేస్తారని అన్న ఆ రోజే మార్నింగ్కి దిగిపోయారు. చాలా థ్యాంక్స్ అన్న. మేము అప్పుడు ఫేస్ చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇంకోలాగా, చావు అంచుల దాకా వెళ్ళొచ్చాము. కారు అంత స్పీడ్లో వెళ్ళడం వల్ల ఆ అయ్యప్ప స్వామి భక్తులు మూడు బైకులలో మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారు. అది కట్ చేసి సైడ్కి వెళ్ళిపోయే క్రమంలో అన్న స్పీడ్గా ఉండడం వల్ల ఈ ప్రమాదము, ఆ గుంటల వల్ల ప్రమాదం జరిగింది. చెట్టుకు ఢీకొని ఎగిరి అక్కడ పడింది, కారు పడింది. కాకపోతే పెద్ద కారు అవ్వడం వల్ల అందరం సేఫ్గా ఉన్నాము. కొద్దిపాటి దెబ్బలతో బయటపడ్డాము. ఇది చాలా మాకు ఎప్పటికీ మర్చిపోని దుర్ఘటన అయిపోయింది. అంతేకాకుండా రజనీకాంత్ కూడా మన హన్మకొండ నుంచి వచ్చారు. వరంగల్ హన్మకొండ నుంచి వీళ్ళందరూ వచ్చారు, మన జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా అధ్యక్షులు కూడా. అలానే మన రాజ్ కుమార్ కూడా వరంగల్ నుంచి, హన్మకొండ నుంచి మోహన్ రావు అన్న మాతో పాటే ఉన్నారు. అసలు అన్నకేమైపోయిందో అని చాలా బాధపడ్డాము. కానీ అన్న సేఫ్గా వచ్చారు, చాలా సంతోషమైంది. అసలు మాతో పాటు ఎంతోమంది ఉన్నారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అయ్యప్ప స్వాములు 12 నెలల క్రితం జరిగిన విషయాన్ని కూడా మళ్ళీ తీసుకొని వస్తూ, మా ఫ్యామిలీతో వచ్చారు అని కూడా లేకుండా, ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ విషయమే కాదు, వాళ్ళ గురించి ప్రస్తావనే లేదు. కామ్గా వెళ్ళి భీమా కోరేగావ్ స్ఫూర్తి సభ జరుపుతూ, తర్వాత మద్యం పైన, డ్రగ్స్ పైన పిల్లలు ఎలా అయితే పక్కద్రోవ పడుతున్నారో వాటన్ని నుంచి మాకు అవేర్నెస్ కల్పిస్తూ ఒక సందేశం ఇవ్వండి అని వాళ్ళు పిలిస్తేనే ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. దాంట్లో తప్పేముందో నాకు అర్థం కావట్లేదు. ఇలా మా వెంట పడుతున్నారు ఎందుకో. అసలు 1 ఇయర్ నుంచి ఎంత సఫర్ అవుతున్నామో మేము. మంచి చేసే వ్యక్తులకి వెంట పడకుండా మీరేదైనా మంచి చేస్తే, మీ స్వాములైనందుకు ఆ వేలో మీరేదైనా మంచి చేస్తే యూట్యూబ్లో పెట్టండి, మేము కూడా సంతోషిస్తాము. అంతేగాని సమాజం కోసం పాటుపడే ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు మీకు ఇంత కక్ష?
ఇలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. భార్య పిల్లల్ని వదిలేసి సమాజ సేవలో ఏదో ఒక వే తీసుకొని వీళ్ళు ముందుకు పయనిస్తున్న క్రమంలో మీకు ఎక్కడ తప్పుగా అనిపిస్తుంది? ఒక్కసారి తప్పుగా మాట్లాడిండని జీవితాంతం వెంటబడుతూ ఉంటారా? మీకు స్వామిగా మీ మీ భక్తి ఉంటే మీరు పూజ చేసుకొని ఇంట్లో ఇంట్లో వరకు ఉంటారు, కానీ వేరే వాళ్ళ మీదకి దాడి చేయమని దేవుడు చెప్తాడా ఎక్కడైనా? ఇది న్యాయమేనా? అందరూ ఒకసారి ఆలోచించి మాకు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము. అసలు మేము మా పిల్లలతో ఆ రోజు ఆ స్వాములు వెంటపడకపోతే మేము సేఫ్గా ఇంటికి చేరేవాళ్ళం. వాళ్ళు క్షమాపణ చెప్పండి అంటే క్షమాపణ చెప్పారు. తర్వాత వెనక్కి తీసుకోండి ఆ వాక్యాలను అంటే ఎప్పుడన్న వాక్యాలు, దానికి శిక్ష పడింది, దాడి చేసిండ్రు. మేము ఎంత ఫ్యామిలీ ఎంత దూరంగా ఉండి ఒక 2 నెలల దాకా జైల్లో పెట్టారు. ఇవన్నీ ఒక్క మాటకే మరి మీరు అన్ని బూతులు మాట్లాడుతున్నారు, ఇంత అరాచకం చేస్తున్నారు, ఇంతమందిని వేసుకొని వస్తున్నారు, మిమ్మల్ని ఎవ్వరు ఏమి శిక్షించరా? ఇది న్యాయమేనా? ఇలాంటి మాలాంటి వాళ్ళ మీద దాడులు చేస్తేనే మీ దేవుడు మీకు రక్షణ కల్పిస్తాడా? న్యాయం జరుగుతుందా? కొంచెం ఆలోచించండి. మా మంచి భక్తులైతే వాళ్ళను ఉసిగొల్పి మా మీదకి ఇలా రాజకీయం చేయడం మీకు ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాను. అందరూ కొంచెం ఆలోచించి మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you very much.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
నశించాలి కులమతాలు అజ్ఞానం.
నశించాలి, నశించాలి.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
స్టార్ట్ అయింది. అప్పుడే స్టార్ట్. అంతకుముందు లేదు. అంతకుముందు వాళ్ళంటే వర్కౌట్ చేయడం.